హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చబోతోందా? చూడబోతే విశాఖపట్నంలో అదే అవబోతోంది. ఇంతకీ పిట్టలెవరు, పిల్లెవరు? పిట్టలేమో వైసీపీ అగ్రనాయకులు vijayasai reddy గారు, botsa satyanarayana గారు. సరే, పిల్లి వచ్చేప్పటికీ తెలుగుదేశం. ఎందుకంటే పిల్లి యాటిట్యూడు, పిల్లి స్వభావం ఎలా ఉంటుందంటే సాధ్యమైనంత వరకు పెద్దగా కష్టపడకుండా ఏదైనా సులభంగా వచ్చే మార్గాలు ఏదైనా పిల్లి చూసుకుంటుంది. సో అందువల్ల ఆ కేటగిరీలోకి, పిల్లి కేటగిరీలోకి టీడీపీ వెళ్ళిపోయింది. విషయం ఏంటంటే వాల్టర్ క్లబ్. వాల్టర్ క్లబ్ వ్యవహారంలో ఇంతకుముందు జరిగిన రగడ మనకు అందరికీ తెలిసిందే. ఇది ఇప్పటి మాట కాదు, దాదాపు 50 ఏళ్ళుగా కోర్టులో నలుగుతూ వస్తున్న విషయం. మొన్నటికి మొన్న ప్రభుత్వానికి హైకోర్టు చీవాట్లు పెట్టింది కూడా. అది పూర్తిగా ప్రైవేట్ వ్యవహారం, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతారు? పైగా మీరు ఏర్పాటు చేసిన సిట్ కాల వ్యవధి 3 నెలలు, అది కూడా చెల్లిపోయింది, ఆ కాల వ్యవధి ముగిసిపోయింది కాబట్టి స్టే విధించింది. ఇప్పుడు అది ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. అది వైసీపీ అగ్రనాయకుడు, commander, YCP commander next chief minister Vijayasai Reddy గారు అది టేకప్ చేశారు. సమ్మం అది బూమరాంగ్ అయింది. అది పెద్ద రగడవటం. వైజాగ్కి వాల్టర్ క్లబ్ అనేది ఒక ప్రైడ్. ఎప్పటి నుంచో ఉన్న ఆ కన్స్ట్రక్షన్స్ కానీ, ఆ లోపల క్లబ్లో ఉన్న వాతావరణం కానీ, సో ఒక రకమైన వాతావరణం, సాయంత్రం పూట ఆహ్లాదంగా సేద తీరటానికి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం ఏర్పాటైన క్లబ్. ఇవాళ దాని ఎదురుగుండా ఉన్న సర్క్యూట్ హౌస్ తాకట్లో ఉంది. అలాగే దస్పల్లా భూములేమో కబ్జా అయినాయి. ఇంత రగడైంది. ఒకప్పటి అదేదో కార్తీక వనం ఇవాళ ఒక పేరు మోసిన ఇంటర్నేషనల్ హోటల్ అయిపోయింది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత చివరికి వాల్టర్ క్లబ్ మీదకి వైసీపీ నాయకులు వచ్చేప్పటికి ప్రొటెస్ట్ పెద్దగానే వచ్చింది. అదేం ఏ ఒక్కరి ప్రాపర్టీయో కాదు, ఇద్దరు ముగ్గురు ప్రైవేటు వ్యక్తుల మధ్య ఉన్న గొడవలు ఏమన్నా ఉంటే మేము కోర్టులో తేల్చుకుంటాం, గవర్నమెంట్కి ఏంటి ఇందులో సంబంధం అంటూ వాళ్ళు కోర్టుకు ఎక్కారు. అందరికీ తెలిసింది. తాజాగా ఏంటంటే vijayasai reddy గారిని విశాఖపట్నం నుంచి నెల్లూరు దాకా పంపించేసింది దగ్గరుండి చాకచక్యంగా botsa satyanarayana గారు అని చెప్పేసి సాయిరెడ్డి గారికి అనుమానం. ఈయన పంపించారా లేకపోతే మరి ఆ పార్టీ అధిష్టానమే జగన్మోహన్ రెడ్డి గారే వారిని అక్కడికి పంపించి నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయమని చెప్పారా, ఏదైనా ఆ విషయం పక్కన పెడితే వైజాగ్ మీద పట్టుకోల్పోవటం, వైజాగ్లో తన ప్రభావం లేకపోవటం, తన ప్రభావం లేని వైజాగ్ని చూడాలనుకోవటం vijayasai reddy గారికి ఇష్టం లేదు. సో ఎందుకైనా మంచిదని ఒక రాయి అలా పడేశారు. ఏమని, పార్టీలోని కొందరు నాయకుల వల్లే తాను విశాఖపట్నం వదిలెళ్లాల్సి వచ్చింది, విజయమ్మ ఓటమికి వాల్టర్ క్లబ్బే కారణం అని కూడా గుర్తు చేసి మరీ వెళ్ళారు. దీంతో బొత్స గారికి మండింది.
కాలింది కూడా అనొచ్చు, తప్పేం లేదు. ఆయన తన అసంతృప్తిని అదేదో సినిమాలో శృతిహాసన్లాగా తనలో తానే వెలగక్కుని, తనలో తానే బాధపడి, ఆ బాధ అసంతృప్తి తన ముఖంలో కనపడేట్టు మాత్రమే వ్యవహరించి మొత్తానికి ఏదో మింగలేక కక్కలేక గుండెల్లోనే దాచుకున్నట్టు, గుండెల్లో కూడా అనకూడదేమో, గొంతులోనే దాచుకున్నట్టు కనిపిస్తోంది. బయటికి చెబితే పార్టీ ఏముంటుందో, చెప్పకపోతే రేపొద్దున బొత్స ఝాన్సీ గారి విజయావకాశాలను ఏ రకంగా దెబ్బతీస్తుందో, ఆయన భార్య అక్కడి నుంచి ఉంటున్నారు ఎంపీగా, ఈ భయం అయింది. ఒక రకంగా ఏంటంటే ఆయన ఎప్పటికైనా చీఫ్ మినిస్టర్ కంటెండర్. అవకాశం రాక ఆయన అలా మంచివారిగా మిగిలిపోయారు, కానీ లేకపోతే అవకాశం వస్తే ఇప్పటికి చీఫ్ మినిస్టర్ అయ్యిండేవారు బొత్స సత్యనారాయణ గారు. అలా అని ఆయన అనుయాయులు, ఆయన అభిమానులు కూడా భావిస్తూ ఉంటారు. మరి పార్టీలో నెంబర్ 2 అయిన vijayasai reddy గారికి అది కంటగింపుగా ఉండే వ్యవహారమే కదా. అసలు వాల్టేర్ క్లబ్ వ్యవహారంలో vijayasai reddy గారు ఆ బొరియలో ఎందుకు వేలు పెట్టాలి, ఈ చీమల పుట్ట మాది కదా అని botsa satyanarayana గారి వాదన. నిజమే ఉండొచ్చు, ఈయన నాన్ లోకలు. అలాగని బోల్డంతమంది నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఎంపీలుగా గెలిచిన సందర్భం మనం చూడకపోనూ లేదు ఇంతకుముందు. సో ఈ పరిస్థితి అక్కడ ఉన్నప్పుడు నేను వచ్చి ఇక్కడ కంటెస్ట్ చేస్తే వచ్చే ఇబ్బంది ఏంది అనేది సాయిరెడ్డి గారి భావన. కానీ సరే, జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి, సాయిరెడ్డి గారు, సాయిరెడ్డి గారు మీరు నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయండి, మీకు అదే ఫీల్డ్ అని చెప్పేసి పంపించిన తర్వాత సాయిరెడ్డి గారిలో ఆవేశం, ఆగ్రహం కట్టలు తెంచుకున్నాయి. సరే, ఏదో ఒకటి అలా ఓ రాయేసి ఉంటే పడి ఉంటుంది కదా అని చెప్పేసి ఈ మాట అన్నారు. ఇప్పుడు రెండు వర్గాలుగా విడిపోయి వైసీపీ విశాఖపట్నంలో ఒకళ్ళ మధ్య ఒకళ్ళు పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి. ఎటుకూడి ఇది గీతం యూనివర్సిటీ మొత్తం ఓనర్ అనాలేమో, యూనివర్సిటీలకు ఓనర్లు ఉండరు, కానీ గీతం యూనివర్సిటీకి ఓనర్ ఉన్నారు. బాలయ్య బాబు గారి చిన్నల్లుడు భరత్ గెలుపునికి ఇది తోడ్పడుతుందని చెప్పేసి తెలుగుదేశం సంకలు గుద్దుకుంటుంది. ఎందుకంటే గీతం యూనివర్సిటీ మీద కూడా అభియోగాలు ఉన్నాయి. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి కబ్జాలు చేశారు, రోడ్డు పక్కన కబ్జాలు చేశారు, రకరకాలు. సరే, వైసీపీ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ ఆరోపణలు చేసిందనేది టీడీపీ చేసే అభియోగం. ఏదేమైనా ఏంటంటే ఈరోజు అది ఈ వర్గ విభేదాలు, vijayasai reddy వర్గం బొత్స ఝాన్సీ కోసం పనిచేయకపోవచ్చు, ఫలితంగా ఆమె ఓడిపోవచ్చు, ఇది మనకి అనుకూలంగా ఉంటుంది, మనమే గెలవచ్చు అని చెప్పేసి కూటమి అభ్యర్థి అయిన బాలయ్య బాబు గారి చిన్నల్లుడు అంటే టీడీపీ నాయకులు ఆయనతో పాటు కూడా సంతోషిస్తున్నట్టు సమాచారం. లాస్ట్ టైం కూడా పాస్ మార్కులకి చాలా దగ్గరలో వచ్చి ఫెయిల్ అయిపోయారు. ఎంత పెద్ద మార్జిన్ కూడా లేదు, 4000 ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయినట్టు. సో అదేంటది, ఒక యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అయ్యండి మనకి కనీసం పాస్ మార్కులు కూడా రాకపోవటం ఎన్నికల్లో అని చెప్పి ఈసారి ఆయన తన అదృష్టాన్ని విపరీతంగా పరీక్షించుకుంటున్నారు. ఒక్కోసారి అండి అదృష్టం ఎట్ట కలిసి వస్తుందంటే మన సొంత చేతిలో రేఖలు అనుకూలంగా లేకపోయినా మన అవతల నుంచున్న వాడి చేతిలో రేఖలు ఎగిరిపోయినాయి అనుకోండి, తప్పనిసరిగా మనమే గెలుస్తాం. అది రేపు పొద్దున టీడీపీ క్యాండిడేట్ అయిన బాలయ్య బాబు గారి చిన్నల్లుడికి కలిసి వచ్చే పరిస్థితికి ఇండికేషన్గా అక్కడ వాళ్ళు చెప్తున్నారు.
సో ఈ ఎక్సర్సైజ్ ఏంటంటే వైసీపీలో వర్గ విభేదాలు ఒకసారిగా గుప్పమంటాం, సాయిరెడ్డి గారి లాబీలు చాలా బలంగా అక్కడ పనిచేస్తూ ఉంటాం, బొత్స గారి మరి సతీమణి విజయావకాశాలను దెబ్బతీసే విధంగా సాయిరెడ్డి గారి లాబీలు అక్కడ పనిచేస్తూ ఉండటం, ఇలాంటి అంశాలన్నీ కూడా వైసీపీ అధిష్టానం దృష్టికి వెళ్ళాయి. కానీ it is too late. ఒక అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్ని తీసుకొచ్చి బతికించండి అంటే డాక్టర్లు మాత్రం ఏం చేయగలరు? వాళ్ళు చేయాల్సింది చేసి దేవుడికి దండం పెట్టుకుని తూర్పు దిక్కును తిరిగాని అలాంటి పరిస్థితిలోకి, అలాంటి టర్మాయిల్లోకి వైసీపీ వెళ్ళిపోతుంది అనేది స్పష్టంగా అక్కడ ఆవిష్కృతమవుతున్న దృశ్యం. రెండోది, ఈసారి జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు కలిసి బలపరిచిన బాలయ్య బాబు గారి చిన్నల్లుడు ఆయన నుంచుంటున్నారు కాబట్టి డెఫినెట్గా విక్టరీ దగ్గరలో వాళ్ళు ఉన్నారు. ఆ దగ్గరలో ఉన్న క్రమంలో జనసేనకు లాస్ట్ పడిన ఓటింగ్ అంతా ఈసారి టీడీపీకి మళ్ళుతుంది అని ఒక ఆశాభావం. మరి ఆల్రెడీ బీజేపీకి ఉన్న ఓటింగ్ సాలిడ్ ఓటింగ్ ఉంది వైజాగ్ అర్బన్లో, ఆ ఆశాభావం, ఇవన్నీ కలిసి మరి ఆయన గెలుపునకు సహకరిస్తుంటే మరోపక్క vijayasai reddy గారి విసురుతున్న కుంపటి ఎక్కడ వైసీపీ సీటు కింద మంట పెడుతుందా అనే అనుమానాలు అయితే వచ్చేస్తాయి.